నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. ఈ మధ్య రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు చాలా చూస్తున్నాం, కానీ ఏవి కూడా నిలకడగా లేవు. కానీ రీసెంట్గా వచ్చిన ఒక విమర్శ బాగా వైరల్ అవుతుంది. అదే బీజేపీ ఎంపీ సీఎం రమేష్ కేటీఆర్పై చేసిన వ్యాఖ్యలు. మాట్లాడదాం. హిట్ టీవీ స్టూడియోలో political analyst, social activist Krishna Kumari madam ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం, కేటీఆర్ మనం చూస్తున్నాము.
నమస్తే.
కేటీఆర్ ఎవరిపైన అంటే వాళ్ళపైన విమర్శలు చాలా ఈజీగా విమర్శలు చేస్తాడు. తనదైన స్టైల్లో చాలా ప్రౌడ్గా కూడా మాట్లాడతాడు. రీసెంట్గా ఫ్యూచర్ సిటీ అంటున్నారు, ఎవరి ఫ్యూచర్ కోసమేమో నాకు తెలియదు, కానీ 1660 కోట్ల రూపాయలు బీజేపీ ఎంపీకి కాంట్రాక్ట్ ఇచ్చిండు సీఎం రమేష్కి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని అనడం జరిగింది. దీనిపైన సీఎం రమేష్ చాలా ఘాటుగా ఆయన స్పందించిండు. మీ పార్టీని విలీనం చేస్తా అన్నవా లేదా, ఢిల్లీలోనూ నా ఇంటికి వచ్చినవా రాలేదా అని ఆయన మాట్లాడడం జరిగింది. ఇదంతా ఎపిసోడ్ నిజమంటారా మేడం? కేటీఆర్ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేద్దాం అనుకున్నారా?
ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరి నెత్తి మీద కేసులు ఉన్నాయి.
అవును మేడం.
మరి కేసులు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి? బీజేపీ ఒక వాషింగ్ మిషన్ పార్టీ అయిపోయింది. ఎవరు వెళ్ళి అక్కడ గంగలో మునిగితే వాళ్ళు పునీతులు అయిపోతారు. మరి ఆ ఉద్దేశం కోసం చెల్లెల కోసం అయితే అంతటి సాహసం చేస్తాడని నేను అనుకోను కేటీఆర్. చెల్లి కోసం అయితే అడిగుండడు. ఆమెతో పాటు అందరి పనులు చక్కబడతాయి, అందరి పరిస్థితులు చక్కబడతాయి అనే ఉద్దేశంతో కేటీఆర్ అడిగే ఉండొచ్చు. ఎవరు ఆ పార్టీలో చేరకుండా నిక్కచ్చిగా నిలబడి నీళ్ళు తాగుతున్న వాళ్ళు ఎవరో చెప్పండి ఈ దేశంలో. ప్రత్యక్షంగానో పరోక్షంగానో బీజేపీ అండ లేకుండా బతుకుతున్న వాళ్ళు ఎవరో చెప్పండి. వాళ్ళు బతకనిస్తున్నారా వేరే వాళ్ళని? ఏదో ఒక కేసు పెట్టో, ఈడీ అనో లేకపోతే IT అనో ఇంకొకటో ఇంకొకటో రైడ్లు చేసి వాళ్ళ దారికి వాళ్ళు తెచ్చుకుంటున్నారు కదా వాళ్ళని. ఇప్పుడు వాళ్ళకి కొరకరాని కొయ్యల్లాగా ఉన్నది ఎవరు అంటే కాంగ్రెస్ పార్టీ, ప్రత్యర్థి పార్టీ కాబట్టి, నేషనల్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి తప్పదు. కష్టమో నిష్ఠూరమో విజయమో వీరస్వర్గమో పోరాటం చేయవలసిందే. ఇంకా మిగతా పోరాటం చేస్తుంది ఎవరు? సిపిఎం ఒకటి కేరళ రాష్ట్రంలో. అలాగే అధికారంలో ఉన్నా లేకపోయినా పోరాటం చేయగలిగేది సిపిఐ ఒకటి, అలాగే డిఎంకే పార్టీ ఒకటి. వీళ్ళే కదండి ఈ దేశంలో పోరాటం చేస్తున్న వాళ్ళకి వ్యతిరేకంగా అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్ వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఇటు బీహార్ దొంగ ఉన్నాడంటే నితీషు ఎప్పుడెట్టుంటాడో తెలియదు. ఎదురు తిరిగి ఉండగలిగిన బిజు పట్నాయక్ కొడుకు నవీన్ పట్నాయక్ ఆయన ఓడిపోయాడు. ఎవరున్నారు అసలు ఇప్పుడు ఆ పార్టీకి వ్యతిరేకంగా? ఎవరన్నా అడపాదడపా ఉంటే కూడా వాళ్ళను కూడా దుంపనాశనం చేసి తమ పార్టీలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో విలీనం చేసుకునేటట్లుగా చేయటంలో బీజేపీ పార్టీని అందివేసిన చెయ్యి. దీనికి 100 ఉదాహరణలు ఉన్నాయి దేశవ్యాప్తంగా. మరి ఈ పరిస్థితుల్లో కేటీఆర్ నెత్తిన కేసులు ఉన్నాయి, కేసీఆర్ నెత్తిన కేసులు ఉన్నాయి, హరీష్ రావు నెత్తిన కేసులు ఉన్నాయి. అంటే స్కాములు కేసులు అంటే అవి సంతోష్ రావు పైన ఉన్నాయి.
కవిత
ఆల్రెడీ జైలుకి వెళ్ళింది. ఆ జైలుకి వెళ్ళిన సందర్భంలో పార్టీని విలీనం చేస్తే కేసులు అన్నీ అంటే మా చెల్లి మీద కేసు ఎత్తేస్తారా అని, చెల్లి మీద ప్రేమ, అమర ప్రేమ ఉంది అని అనిపించుకోవటం కోసం ఆయన ఆ ప్రయత్నం చేసి ఉండొచ్చు. కానీ ఆ బీజేపీ వాళ్ళ లక్ష్యం ఏంటి? వాళ్ళ అసలు లక్ష్యం ప్రస్తుతం ఉన్న టీఆర్ఎస్ కాదు వాళ్ళకి, తెలంగాణలో టీఆర్ఎస్ కాదు, ఢిల్లీలో కేజ్రీవాల్ వాళ్ళకి అసలైన శత్రువు. కేజ్రీవాల్ని కట్ చేయాలి అంటే కేజ్రీవాల్ కోసమే కవితని జైల్లో పెట్టారు. కవితని జైల్లో పెట్టుకోకుండా మీరు కేజ్రీవాల్ని ఎట్లా పెడతారు అని అడుగుతారు కదా, అందుకని కవితను పెట్టారు. కవితని వదిలేస్తారు వదిలేస్తారు, బెయిల్ వస్తే బెయిల్ వస్తుంటే కూడా ఢిల్లీ ఎలక్షన్స్ అయ్యే వరకు బెయిల్ రాలేదు. తెలంగాణ ఎలక్షన్స్, తెలంగాణలో యాక్చువల్గా అవి టీఆర్ఎస్కి రావాల్సిన బీజేపీ సీట్లు ఏవైతే ఉన్నాయో బీజేపీకి వెళ్ళాయి. టీఆర్ఎస్కి వచ్చిన సీట్లు ఏవైతే ఉన్నాయో రావాల్సినవి బీజేపీకి వెళ్ళినాయి, ఎంపీ సీట్లు.
ఎంపీ సీట్లు.
అదే కదా వాళ్ళ లక్ష్యం.
ఎప్పుడు కూడా రాలే అన్నిగనం,
అన్నిగనం రాలే. పోనీ దానికి తగ్గ దామాషా ప్రకారం ఎమ్మెల్యే సీట్లు కూడా రాలేదు కదా వాళ్ళకి.
అవును.
ఇప్పుడు ఒక లోక్సభ దీంట్లో 7-8 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. మరి ఆ 7-8 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో ఒక్కటి కూడా రాకోకుండా ఒక పార్లమెంట్ సీట్ ఎట్లా వస్తుందండి వాళ్ళకి?
అవును.
అందుకని ఇదంతా ఒక మాయాజాలం నడిపిస్తున్నారు అట్లా వాళ్ళు, ఏదో మంత్రదండం ఉన్నట్టు నడిపిస్తున్నారు. ఈ ప్రాసెస్లో చాలామంది వాళ్ళ ముందు మోకరిల్లుతున్నారు. అలాగే కేటీఆర్ కూడా మోకరిల్లు ఉండొచ్చు, మోకరిల్లలేదు అనుకోవడానికి లేదు. అయితే సందట్లో సడేమియా అని చెప్పి వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు తిట్టుకుంటుంటే మధ్యలో మనోడున్నాడు కదా అసలు తెలంగాణ మైకు బండి సంజయ్ వచ్చేసాడు మధ్యలోకి.
అవును.
బండి సంజయ్ వచ్చేసేసి విలీనం చేస్తామన్నమాట వాస్తవం, కేసులు విత్డ్రా చేసుకోమని చెప్పింది వాస్తవం, మేము మేము గొప్పోళ్ళం కాబట్టి మేము కేసులు విత్డ్రా చేయలేదు, కానీ మా దగ్గరకు వచ్చి పాదాక్రాంతం అయింది మట్టుకు వాస్తవం అని బండి సంజయ్ మొదలెట్టాడు.
అవును. పైగా కేటీఆర్ దేవుణ్ణి నమ్మడు.
ఈయనే నమ్ముతాడు బాగా.
బండి సంజయ్.
దేవుణ్ణి నమ్మే వాళ్ళందరూ గొప్పవాళ్ళు ఈ లెక్కన.
అంటే ఏ గుడి కంటే ఆ గుడికి రా అని చెప్పి సీఎం రమేష్ సవాల్ చేసినప్పుడు ఆయన గుడి అంటే దేవుడు నమ్మడు కాబట్టి వస్తాడు, వచ్చి ఒట్టు తిన్నా తింటాడు.
ఇవన్నీ భాగ్యలక్ష్మి టెంపుల్కి వెళ్ళి ప్రమాణం చేద్దాము, ఇవన్నీ ఉన్నాయి. రాజకీయ నాయకులు ఓట్లేసినంత దొంగ ఓట్లు ఎవడు ఏడి ప్రపంచంలో. రాజకీయ నాయకులే ఓట్లు వేసేది, అన్నీ దొంగ ఓట్లే. ఓట్లు ఎంత దొంగ ఓట్లో ఓట్లు కూడా అంతే అంతే.
ఓట్లు కూడా అంతే.
అందుకని ఏది ఏమైనా ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, సీఎం రమేష్ని టార్గెట్ చేసి కేటీఆర్ మాట్లాడడం వెనకమాల ఆయన అక్కసేంటో ఆయనకే తెలియాలి, కేటీఆర్కే తెలియాలి. అలాగే అసలు వాళ్ళిద్దరు రహస్య బంధం ఏంటో కూడా కేటీఆర్కి సీఎం రమేష్కే తెలుసు.
ఇంకా చాలా కూడా మాట్లాడుతున్నాం మేడం, తెలంగాణ 10 ఏళ్లలో బీఆర్ఎస్లో కాంట్రాక్ట్లన్నీ తెలంగాణ వాళ్ళకి, తెలంగాణ కాంట్రాక్టర్లకు ఎంతమంది ఇచ్చారు, ఆంధ్ర వాళ్ళకి ఎంతమంది ఇచ్చారు?
ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళకి పైకే తెలంగాణ వాదం, లోపలంతా బిజినెస్ మొత్తం ఆంధ్ర వాళ్ళకే.
బిజినెస్ మొత్తం ఆంధ్ర వాళ్ళతో,
కాంట్రాక్టర్లు మార్చింది లేదు.
మేఘా కృష్ణారెడ్డి,
మెగా కృష్ణారెడ్డికే కదా మొత్తం కాంట్రాక్టులు ఇచ్చింది. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ ఇచ్చుకుంటున్నారు, ఆ వాటాలు వస్తాయని. అసలు ఇవన్నీ ఎందుకు మరి? అంత ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర తెలంగాణ అన్నప్పుడు అసలు ఇది వీళ్ళకి మొదటి నుంచి గనక ఆ ఉద్దేశం ఉంటే గనక కేటీఆర్ని గుంటూరులో ఎందుకు చదివించారు? మరి కేటీఆర్ ఆంధ్ర అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు?
ఆంధ్రానా మేడం?
అవును, ఆమెది ఆంధ్రానే కదా, శైలిమది.
శైలిమది. మెదక్ అంటారు మేడం,
ఆంధ్ర. అసలు ఇవన్నీ ఎందుకు? కేటీఆర్ వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ నాన్న బీహారు, వాళ్ళ నాయనమ్మది శ్రీకాకుళం.
శ్రీకాకుళం. శ్రీకాకుళం.
వీళ్ళు అచ్చమైన తెలంగాణ అనుకోవడానికి లేదు అసలు. ఇది మన తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉన్న భూభాగం ఇది. వీళ్ళు రాజకీయాల కోసం భౌగోళిక తెలంగాణ భౌగోళిక తెలంగాణ అని చెప్పి మొదలెట్టి రాష్ట్రాన్ని విడగొట్టింది ఎందుకోసం? వాళ్ళకి పదవులు రావాలి, పదవులు వస్తే భోంచేయొచ్చు అనే చేశారు తప్పితే వేరే ఏమి లేదు.
అస్త్రంగా మలుచుకున్నారు.
ఇవన్నీ ఒట్టి మాటలు. నిజంగా వాళ్ళంత నికార్సుగానే ఉండుంటే గనక, అంత నిజాయితీ వాళ్ళకి తెలంగాణ వాదం పైన ఉండి ఉన్నట్లయితే 1200 మంది ఆత్మార్పణ అని చెప్పినప్పుడు 1200 మంది ఎవరు ఏంటి, చనిపోయిన కుటుంబాలని వీళ్ళు గౌరవించి ఉండేవాళ్ళు, వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి ఇచ్చి ఉండేవాళ్ళు. మరి 1200 నోరు తెరిస్తే 1200 1200 అంటారు. మరి 600 మందికి ఎందుకు ఇచ్చారు డబ్బులు? మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు కుటుంబాలకి? శ్రీకాంతాచారి తల్లికి పోస్ట్ ఇవ్వడానికి నీకు చేయరాదు కానీ తెలంగాణ పేరు ఎత్తకుండా ఆంధ్ర పార్టీ ఆంధ్ర పార్టీ అనే తెలుగుదేశం పార్టీలో ఉన్నోళ్ళు కానీ కాంగ్రెస్ నుంచి వచ్చేసిన వాళ్ళు కానీ వాళ్ళకి మటుకు నువ్వు పెద్ద పెద్ద పేట్లు వేస్తావు. ఆయన వాళ్ళ కాకుల్లో కాని వాళ్ళ కంచాల్లో పెడతావు నువ్వు. నీ దగ్గర ఉందా తెలంగాణ వాదం? అందుకని ఇవన్నీ ఒట్టి మాటలు. అసలు నిజంగా అంత తెలంగాణ వాదమే ఉండి ఉంటే కనుక కొడుకుని గుంటూరు పంపించేవాడు కాదు, కూతుర్ని కొడుకుని అమెరికా పంపించేవాడు కాదు. వాళ్ళు అక్కడ చదువులు ఉద్యోగాలు చేసి మళ్ళీ ఇక్కడ దిగుమతి అయ్యి ఇక్కడ ఉద్యమాలు చేసేవాళ్ళు కాదు.
రైట్.
అందుకని ఇవన్నీ చెప్పుకోవడానికి మాటలు తప్పితే ఏమీ లేదు. వీళ్ళు బీజేపీలో విలీనం చేయడానికి చాలా చాలా సిద్ధమయ్యారు. కానీ వీళ్ళు అడిగినప్పుడు విలీనం చేసుకోలేదు అనే ఒక కోపము దుగ్ధ బీజేపీ మీద ఉంది. ఇది ఎప్పటికైనా బీజేపీలో కలిసే పార్టీయే.
రైట్ మేడం, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.